చెదల వలన ఇంటికి, వ్యవసాయానికి ఎంత నష్టమో సమాజానికి జగన్మోహన్ రెడ్డి అంత నష్టమని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. సమాజంలో అనకూడని మాటలను మాట్లాడుతున్న పార్టీల వల్ల సమాజం నష్టపోతుందని పేర్కొన్నారు. bapatla జిల్లా అద్దంకి మండలంలోని పార్వతీపురం గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొని పై వ్యాఖ్యలు చేశారు. విగ్రహావిష్కరణపై సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీఆర్ చిరస్థాయిగా నిలిచిపోతారని, ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన పథకాలను కొనసాగిస్తున్నాయని తెలిపారు. పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లో అధికారంలోకి వచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీనేనని స్పష్టం చేశారు. అనంతరం నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలలో పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరు కూడా గ్రామ ప్రజలకి అందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, పార్వతీపురంలో నేను ఒక్క ఓటన్నా కాంగ్రెస్ ఉన్నప్పుడు వేయించుకుందాం ట్రై చేస్తే నా వల్ల కాల. అది పార్వతీపురం ఒక ఓటన్నా వేపిద్దామని ట్రై చేశాక నా వల్ల కాల. సరేనా? అందరికి నమస్కారం. ఏ విధంగా మనం మెజార్టీ తీసుకొచ్చామో అది అందరికీ కూడా తెలిసిందే. ఎన్టీ రామారావు గారు ఏ ముహూర్తాన్ని పెట్టారో ఈ పార్టీని, కానీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎంతమంది ప్రయత్నం చేసినా తెలుగుదేశం పార్టీ ఇటుక పిల్లను కూడా కదిలించలేకపోయారు. అది తెలుగుదేశం పార్టీ అంటే. మీరు చూసి ఉంటారు, ఓసారి నాదెండ్ల భాస్కరరావు రూపంలో, ఓసారి లక్ష్మీపార్వతి రూపంలో, మొన్న ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారి జైల్లో వేసి మన పార్టీ లేకుండా చేయాలని చూస్తే దానికి అంతగా అంతగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తిరగబడి ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత రాని మెజార్టీ మొన్న ఎలక్షన్లో వచ్చింది. అది మనందరం కూడా చాలా జాగ్రత్తగా గమనించి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కష్టపడుతున్నారో మనందరికీ తెలుసు. ఆ కష్టానికి మనందరం కూడా తోడుగా ఉండి రాబోయే రోజు మళ్ళీ మళ్ళీ రేపు ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మొన్నట్లాగే గెలవాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. మీరు చూసి ఉంటారు, ఆ రోజు చంద్రబాబు ఎన్టీ రామారావు గారికి పార్టీ పెట్టినప్పుడు తెలుగుదేశం తెలుగు తెలుగు వాళ్ళకి గుర్తింపు లేదు. ఆ రోజు తెలుగు ఆత్మగౌరవం కోసం పార్టీ పెట్టారు. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న ఏం చెప్తున్నారు, తెలుగువాడు ఎక్కడున్నా గుర్తింపు ఉంది, కానీ బలమైన గుర్తింపు అంటే తెలుగువాడు ఎక్కడున్నా సరే ఒక గొప్పవాడిగా గుర్తింపు పొందాలనేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మీరు చూశారు, ఆ రోజు ట్వంటీ ట్వంటీ అని చెప్పెట్టి అందరు పిల్లలు చదువుకోండి, వ్యవసాయంతో పాటు పిల్లల్ని కూడా చదివించుకోవాలని చెప్తే అందరూ ఒక విమర్శ చేశారు. చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం వద్దంటున్నారని చెప్పి ఒక చెడు ప్రచారం చేసి పార్టీకి నష్టం చేశారు. తర్వాత అప్పుడు ఆయన తీసుకొచ్చిన నిర్ణయమే ఇవాళ ప్రతి గ్రామం నుంచి కూడా వంద మంది తగ్గకుండా పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆ రోజు ఇరవై సంవత్సరాల క్రితం ఆయన తీసుకున్న నిర్ణయం అనమాట. అట్లానే ఇవాళ మళ్ళీ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పి ఒకటి పెట్టారు.
ట్వంటీ ఫార్టీ సెవెన్ నేను పెట్టగానే జగన్మోహన్ రెడ్డి మొన్న ఈ మధ్య విమర్శ చేస్తున్నాడు. ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే అప్పుడు ఎవరు బతుకుంటారో ఎవరు బతుకుంటారో అని చెప్పి విమర్శ చేశారు. నువ్వు చచ్చిపోయినా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు తెలుగు వాళ్ళు ఉన్నంత వరకే బతుకుంటారు. వాళ్ళ పార్టీ మీద మనం మనం చేసే నిర్ణయం ఇవాళకి రేపటికి తెలుగు వాళ్ళకి గౌరవంగా బతకాలనే నిర్ణయమే తెలుగుదేశం పార్టీ ఎప్పుడున్నా చేసింది అనమాట. అది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు అన్న, లోకేష్ గారు అన్నా సరే. ఇవాళ మనం ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ మీరు చూసి ఉంటారు, గ్రామాల్లో అధికారం వచ్చిన తర్వాత రోడ్లన్నీ వేసుకుంటున్నాం. దాదాపు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు ఇచ్చాం. కొంతమందికి వికలాంగులకైతే ఆరు వేలు ఇచ్చాం. పూర్తిగా మంచంలో పడుకొని లేకలేకపోయిన వాళ్ళకి పదిహేను వేలు ఇచ్చాం. కొంతమంది పేషెంట్ పదివేలు ఇచ్చాం. దాదాపు నాకు తెలిసి ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వనన్ని పెన్షన్లు, ఇవ్వనంత ఖర్చు పెడుతున్నంత డబ్బు మన తెలుగుదేశం పార్టీ ఖర్చు పెడతానని గర్వంగా మీ అందరూ చెబుతా ఉన్నాం. అన్నా క్యాంటీన్లు వాళ్ళు మూసేశారు, మనం ఓపెన్ చేసాం, పది మందికి అన్నం పెడతా ఉన్నాం. అదేవిధంగా ఇంటికి గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. రోడ్లు వేస్తాం, గుంటలు నువ్వు నువ్వు తీసిన రోడ్లు, గుంటలు పడిన రోడ్లన్నీ వేస్తా అని చెప్పాం, మొత్తం వేస్తున్నాం. విలేజ్లో నువ్వు ఒక్క రూపాయి కూడా సిమెంట్ రోడ్లు డబ్బులు ఖర్చు పెట్టలే. ఇవాళ ప్రతి ఊర్లో సిమెంట్ రోడ్లు ఇస్తున్నాం, తారు రోడ్లు వేస్తున్నాం, మంచినీళ్ళ పైప్ లైన్ శంకుస్థాపన చేసాం ఇరవై ఏడు లక్షల రూపాయలు, అది కూడా చేస్తాం. ఈ గ్రామానికి సంబంధించి రెండు పనులు అడిగారు మన పెద్దవాళ్ళందరూ కూడా వచ్చి. వాడి గుడికి సంబంధించి అదేం చేయాలో చూస్తా ఉన్నాను. రెండోది వచ్చేసరికి మా లిఫ్ట్, అప్పుడు రామానాయుడు గారు హ్యాపీగా ఉన్నప్పుడు చేశారు. అది ఇటీవల కాలంలో గడిచిన ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అన్ని లిఫ్ట్లు కూడా సర్వనాశనం అయిపోయినాయి. ఆ లిఫ్ట్ కూడా బాగు చేపించమన్నారు. ఖచ్చితంగా నేను ఇక్కడ ఉండి ఎన్టీ రామారావు గారు విగ్రహావిష్కరణ సాక్షిగా చెబుతా ఉన్నాను, తప్పకుండా ఆ లిఫ్ట్ చేపిస్తానని చెప్పి కూడా సభాముఖం మీ అందరూ తెలియజేస్తున్నాను. నమస్కారాలు. చాలా ఒక మంచి కార్యక్రమం ఇవాళ మన పార్వతీపురం గ్రామంలో చేసుకోవడం జరిగింది. ఎందుకంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అంటే చిరస్థాయిగా తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు ఈ భూమి మీద ఎంతవరకు ఉంటారో అంతవరకు తెలుగు వాడు గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి ఎవరు ఉన్నారంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఎనభై రెండులో పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లో అధికారానికి తీసుకొచ్చిన పార్టీ ఏదైనా ఉంటే ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ అన్నమాట. ఇప్పటికి నలభై రెండు సంవత్సరాలు, నలభై మూడు సంవత్సరాలు దాటిపోయింది. మొన్నే మనం కడపలో మహానాడు జరుపుకున్న సంగతి మీ అందరూ చూసి ఉంటారు. కొంతమంది వచ్చారు, కొంతమంది చూశారు. కనివిని రీతిలో ఇప్పటిదాకా మహానాడు జరిగితే మొన్నటిదాకా మన ప్రకాశం జిల్లా చాలా బాగా చేశాం అనుకున్నాం. మన ప్రకాశం జిల్లా కంటే గొప్పగా చేశారు. మనం ఇంకా ఇంకా ఎక్కువ జనాభాతో చేసిన ప్రాంతం కడప జిల్లా అన్నమాట. అంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఎక్కడ పోయినా సరే ప్రజల్లో ఎంత పెద్ద మూడు పార్టీ కలయికతోటి రాష్ట్రంలో ఎక్కలేని మెజార్టీతో గెలిచాం. ఖచ్చితంగా కూటమి ధర్మాన్ని పాటించుకుంటూ అందరం కూడా కుల మతాలకు అతీతంగా ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఏ ఉద్దేశంతో పార్టీ పెట్టారో అన్ని కులాలు మతాలు సమానంతో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు తీసుకున్న నిర్ణయం వల్ల బీసీ కులాలకి చాలా పెద్ద ఎత్తున గుర్తింపు వచ్చింది. బీసీలు రాజకీయాలుగా ముందుకు వచ్చారు, ఎస్సీలు ఎస్టీలు మనతో పాటు ముందుకు వచ్చారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒకటే ఒకటి ఆలోచించారు, తెలుగు వాళ్ళు గౌరవంగా బతకాలి. చంద్రబాబు నాయుడు గారు ఒకటే గారు, చంద్ర తెలుగు వాళ్ళు గొప్పగా బతకాలి, మంచిగా సంపాదించాలి. ఏ ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా తెలుగు వాడు మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలి, మంచి స్థానాల్లో ఉండాలి, ప్రపంచంలో గుర్తింపు పొందాలి అనేది ఈ తెలుగుదేశం పార్టీ నియమం. జగన్మోహన్ పార్టీ లాగా లాగా మహిళల్ని అగౌరవపరిచే మాటలు మాట్లాడటం నిన్న ముప్పై ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన
హలో హలో తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ జోహార్ ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్.
ఎవరు అనరాని మాటలు ఏ విధంగా అన్నారో మీ అందరికీ తెలియదు కాదు. అట్లాంటి వాళ్ళని ఈ సమాజంలో, అట్లాంటి పార్టీని ఈ సమాజంలో ఉంచితే మన ఇంటికి చెదలు పడితే ఎంత నష్టమో, మన వ్యవసాయానికి పురుగు పురుగు పడితే ఎంత నష్టమో, ఈ సమాజానికి అంత నష్టం జగన్మోహన్ రెడ్డి. అది అందరూ కూడా గ్రహించి రాబోయే రోజుల్లో కలిసికట్టుగా అందరినీ అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకొని ముందుకెళ్లి తెలుగుదేశం పార్టీని ఇంతకింత ముందుకు తీసుకుని వెళ్ళాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఒకసారి మనసారా గుర్తు చేసుకుంటూ ఆయన ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా ప్రజల మనసులో చిరస్థాయిగా నిలిచిపోతాడనేది ఒకసారి గుర్తు చేసుకుంటూ ఆయన తీసుకొచ్చే సంస్కరణలు ఇవాళ కూడా ప్రజల్లో ఉంది. రెండు రూపాయల కిలో బియ్యం తీసుకొస్తే ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆ ప్రభు ఆ పథకాన్ని రద్దు చేయలేకపోతున్నాడు. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు తీసుకొస్తే ఇవాళ కూడా ఏ ప్రభుత్వం ఇది తప్పు అని అనట్లేదు అనమాట. అదేవిధంగా పక్కా ఇల్లు కట్టారు, ఆ రోజు పక్కా ఇల్లు కట్టారు, ఇవాళ కూడా అదే కొనసాగుతుంది. ప్రభుత్వాలు మారిన నలభై సంవత్సరాలు అయినా సరే ఎప్పుడు కూడా ఆయన తీసుకొచ్చిన పథకాలు ఇవాళ కూడా తెలుగువాడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది అనమాట. అందుకే అందరం కూడా కలిసి పెంచుకోండి, తెలుగుదేశం పార్టీని ఇంకా మంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి, అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి మరొకసారి కోరుకుంటూ నమస్కారాలు. చాలా ఒక మంచి కార్యక్రమం ఇవాళ మన పార్వతీపురం గ్రామంలో చేసుకోవడం జరిగింది. ఎందుకంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అంటే చిరస్థాయిగా తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు ఈ భూమి మీద ఎంతవరకు ఉంటారో అంతవరకు తెలుగు వాడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి ఎవరు ఉన్నారంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఎనభై రెండులో పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లో అధికారానికి తీసుకొచ్చిన పార్టీ ఏదైనా ఉంటే ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ అనమాట. ఇప్పటికి నలభై రెండు సంవత్సరాలు, నలభై మూడు సంవత్సరాలు దాటిపోయింది. మొన్నే మనం కడపలో మహానాడు జరుపుకున్న సంగతి మీ అందరూ చూసి ఉంటారు. కొంతమంది వచ్చారు, కొంతమంది చూశారు. కనివిని రీతిలో ఇప్పటిదాకా మహానాడు జరిగితే మొన్నటిదాకా మన ప్రకాశం జిల్లా చాలా బాగా చేశాం అనుకున్నాం. మన ప్రకాశం జిల్లా కంటే గొప్పగా చేశారు. మనం ఇంకా ఇంకా ఎక్కువ జనాభాతో చేసిన ప్రాంతం కడప జిల్లా అన్నమాట. అంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఎక్కడ పోయినా సరే ప్రజల్లో ఎంత పెద్ద